నమస్తే, welcome to WMM Bhakti channel. నేను మీ కృష్ణవేణి.
నేను మీ రాజరాజేశ్వరి దేవి.
భగవద్గీత ఈ సారాంశం గురించి ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా కూడా చాలా తక్కువే అనిపిస్తుంది. ఆనాటి కాలంలో ఘంటసాల గారు దాదాపుగా 100 శ్లోకాల్ని ఆయన పాడి వినిపించారు. అయితే అన్ని పాడలేకపోయినా కేవలం 100 శ్లోకాల్ని మాత్రమే మనకి అందించారు. అవి కూడా సందర్భాన్ని బట్టి మనం ఇప్పటికీ వింటూ ఉంటాం. కానీ భగవద్గీత శ్లోకాల్ని నేర్చుకోవడం కాదు ముఖ్యం, దానిలోని సారాంశాన్ని, ఆ తాత్పర్యాన్ని నేర్చుకోవడం చాలా ముఖ్యమని చెప్పేసి చెప్తున్నారు గీతాచార్య, గీతావధాన కళానిధి డాక్టర్ యడ్లపల్లి మోహన్ రావు గారు. మరి ఆయన మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. అసలు భగవద్గీత అనేది ఎందుకు ఉద్భవించింది, దాని సారాంశం ఏంటి అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురూజీ.
నమస్కారం నమస్కారం అండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురూజీ, భగవద్గీత అంటే ఏంటి అసలు?
భగవద్గీత సింపుల్గా దాని పదానికి అర్థం చెప్పాలంటే, భగవత్ అంటే సంపూర్ణ శక్తి, గీత అంటే దానికి మార్గము, సూచన. భగవద్గీత అంటే సంపూర్ణ శక్తికి మార్గము, సూచన.
ఓకే.
ఇప్పుడు వివేకానందని తీసుకుందాం మనం. సింపుల్ లాంగ్వేజ్లో మనకు కొన్ని విషయాలు చెప్పినాడు. All power is within you అన్నాడు. అనంతమైన శక్తి నీలో ఉంది అన్నాడు తెలుగులో, అవునా? మరి అన్న తర్వాత ఏమన్నాడు? లెండి మేలుకోండి అన్నాడు. ఎవరైనా నిద్రపోతుంటే మేలుకోండి అని చెప్పి మేలుకున్న తర్వాత లెండి అని అన్నాడు. కానీ అలా అనలా, లెండి అన్నాడు.
లేండి మేల్కో.
లేచిన తర్వాత మేలుకోండి అన్నాడు. అంటే అర్థం ఏంటంటే అనంతమైన శక్తి నీలో ఉందని వివేకానందుడు చెప్పడమే కాకుండా మానవుడే మాధవుడు, నరుడే నారాయణుడు అనే మాటలో మనకి అటన్నిటిని సారం తీసుకొచ్చే వివేకానందుడు కూడా మాట్లాడాడు. సో ఈ ప్రకారం ఇప్పుడు ఈవెన్ క్రిస్టియానిటీలో కూడా ఉదాహరణకి the kingdom of heaven is within you, ముస్లిమ్స్లో the wisdom of God is within you. భగవంతుడి విజ్డమే మనలో ఉంటే ఇక మనం బలహీనమైన పనులు ఎందుకుంటాం? ఉదాహరణకి స్వర్గమే మనలో ఉంటే నరకాన్ని ఎందుకు కనిపిస్తాం మనం? సో అది పక్కన పెడితే మానవుడే మాధవుడు, మాధవుడు అంటే ప్రకృతిని జయించిన వాడు అని అర్థం. నరుడే నారాయణుడు, నారాయణుడు అంటే నాశనం లేనివాడు అని అర్థం. మరి ఇన్ని రకాలు చెప్పిన మాటలకే వివేకానందుడు సింపుల్గా all power is within you అని అన్నాడు. మరి అన్నప్పుడు మరి లెండి మేలుకోండి ఎందుకు అన్నాడు? మరి చిన్న తరగతుల నుంచి డిగ్రీ వరకు నార్మల్గా మినిమం డిగ్రీ వరకు ఎడ్యుకేషన్ కావాలంటే ఎన్నో సంవత్సరాలు పడుతుంది, ఎంతో టైం, పేరెంట్స్ కానీ ఇది కానీ అది కానీ ఎంతో టైం, ఎంతో పేరెంట్స్ ఎన్నో సంవత్సరాలు కష్టపడుతూ ఉంటారు.
20 సంవత్సరాలు.
ప్రతి ఎగ్జామ్కి టెన్షనే, ప్రతి దీనికి టెన్షనే, ప్రతిదీ.
అవును
ఏ మనిషి అయినా ఎప్పుడైనా రోజు రోజుకి శక్తిని పెంచుకోవాలి అనుకుంటాడు కానీ శక్తిని తగ్గించుకోవాలని ఏ ఒక్కళ్ళు అనుకోరు. అయితే కానీ ఎడ్యుకేషన్ సిస్టంలో ఏం జరుగుతుంది? తరగతులు పెరిగే తన్ని కొంది వాడికి ఇంకా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ తగ్గుతుంది.
అవును
జనరల్గా 95% ఆఫ్ the కేసెస్లో. అవునా? రోజు రోజుకు ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడి పెరుగుతుందంటే బలహీనతంగా తయారవుతున్నాడు, యాంగ్జైటీ పెరుగుతుంది, అశాంతి పెరుగుతుంది, అసంతృప్తి పెరుగుతుంది. అంటే ఏం జరుగుతుంది ఓవరాల్గా? నిజంగా శక్తి ఎంత శక్తి ఎక్కువైతే ఎప్పుడు అశాంతి, అసంతృప్తి, ఇన్ఫీరియారిటీ అన్నంటే నెగిటివ్ క్వాలిటీస్ ఏమి ఉండవు కదా. కానీ రోజు రోజుకి the other వేరే జరుగుతుంది. నెగిటివ్ అంటే ఉన్న శక్తి కూడా కోల్పోతున్నాడు. ఏ పిచ్చివాడు కూడా, ఏ మూర్ఖుడు కూడా ఏ పని చేసినా తన శక్తిని పెంచుకోవాలని ప్రయత్నం చేస్తాడు కానీ తగ్గించుకోవాలని చేయటం లేదు కదా. మరి 95% అది స్టూడెంట్స్లో కానీ వీటిలో కానీ ఏం జరుగుతుంది? ఎడ్యుకేషన్తో ఉన్న శక్తి కూడా తగ్గుతుంది. ఆ తత్తిమా వాళ్ళు కూడా కొంత శక్తినే సంపాదిస్తున్నారు కానీ, మరి అలాంటి వాళ్ళు అనంతమైన శక్తి నీలో ఉందంటే, all power is with you అంటే అనంతమైన శక్తి నాలో ఉంటే నాకు ఎందుకు తెలియట్లేదు, అసలు అనంతమైన శక్తి అంటే ఏంటి అని ఎప్పుడన్నా ఎవరన్నా ఆలోచిస్తున్నారా అంటే ఈ తెలివిని ఉపయోగించట్లేదు. ఆలోచిస్తే కదా సమాధానం దొరికేది. నేను ఆలోచించినప్పుడు సందేహం వస్తుంది, సందేహం వస్తే సమాధానం వెతుకుతాను, నాకు తెలియకపోతే ఎవరన్నా అడుగుతాను. ముందు క్వశ్చన్ వస్తే ఏంటి అని క్వశ్చన్ వస్తే అడుగుతాను. అడిగితే ఒకళ్ళని కాకపోతే ఒకళ్ళు, ఒకళ్ళు తర్వాత ఎట్లయితే వివేకానందుడు ఇది అందరినీ దేవుడిని నువ్వు చూసావా చూసావా అని అడగటం వల్ల చివరికి ఎప్పుడో సరైన గురువు దొరికాడు, చెప్పాడు. అవునా? అలానే మనకు దొరుకుతాడు. మనలో ఉన్న అనంతమైన శక్తి అంటే ఏంటి అని చెప్పేవాడు దొరుకుతాడు. కానీ ఆలోచనే చేయలేదే, అనంతమైన శక్తి అంటే ఏంటి, అది ఎట్లా ఉంటుంది, ఎందుకు అనుభవించట్లేదనే ఆలోచనే లేనప్పుడు అంటే తెలివి నిద్రపోతుంది. ఇంత స్పష్టంగా తెలిసినా కూడా అంటే ఆ వివేకానందుడు చెప్పిన దానికి ఈ భగవద్గీత గుర్తుపెట్టుకోండి. భగవంతుడి సందేశాన్ని, భగవంతుడు పాడిన పాట అని మాట్లాడటం, అదే మాట్లాడితే భగవంతుడు ఒక గాయకుడు అవుతాడు. భగవత్ అంటే సంపూర్ణ శక్తి, గీత అంటే దానికి మార్గము, సూచన. అది ఎక్కడున్న శక్తి? నీలోనే ఉంది. All power is within you అన్నాడు. కానీ నీ పక్క వాళ్ళలో ఉందని చెప్పలా, అంటే అందరిలోనూ ఉందనే. అవునా? మరి నాలోనే దాగి ఉన్న అనంతమైన శక్తిని నాకు గుర్తు చేసి తెలియజేసే గైడే భగవద్గీత.
మరి గురూజీ, ఈ భగవద్గీతని అంటే చాలా సినిమాల్లో చూసింది అడుగుతున్నాను. ఏదైనా కోర్ట్ సీన్ చూపించినప్పుడు ఎవరైనా ముద్దాయిని కానీ ఎవరైనా పిలిచినప్పుడు ముందు భగవద్గీత ఇచ్చి దాని మీద ప్రమాణం చేయమంటారు. అది అక్కడ అలాంటి సందర్భంలో ఎలా ఉపయోగపడుతుంది? అది
ఎలా ఉపయోగపడుతుందంటే అండి, ఇది భగవద్గీత బేసికల్గా జ్ఞానమయం, జ్ఞానానికి మూలం. అందులోంచి మనం జ్ఞానం తీసుకోవాలి. కానీ దాన్ని కూడా భగవంతుడు చెప్పిన పుస్తకం అని చెప్పి దానికి కూడా ఒక భక్తి గౌరవం పెంచి సెంటిమెంటల్గా దాని మీద ప్రమాణం చేస్తే ఇది ఇప్పుడు
అంటే
అవును.
కొంతమంది ఉదాహరణకు ఒక మాట చెప్తాను.
అన్ని నిజాలే చెప్తాను, అబద్ధం చెప్పనంటారు.
హనుమంతుడిని మనం ఎంతో శక్తివంతుడిగా రాక్షసుల్ని ఇది టక్మని చేయగలిగిన వాడిగా, చంపేసి తొలగించగలిగిన వాడిగా, మహాశక్తివంతుడిగా మనం
హ్మ్.
అవును.
చూసుకున్నాం. హనుమంతుడి విగ్రహాలు రోడ్డు మీద అక్కడక్కడ పెద్ద విగ్రహాలు కూడా పెట్టారు కూడా. మరి ఎందుకంటే అది చూస్తే కొంతమంది ధైర్యం వస్తుందని. నేను ఒకటి చెప్తాను, హనుమంతుడికి ఎగనిస్ట్గా మాట్లాడటానికి కొంతమంది ముస్లిమ్స్ కూడా భయపడతారు. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ హనుమంతుడు చాలా శక్తి గలవాడు, శక్తి గలవాడు అనే భావన వాళ్ళ మైండ్లో ఎక్కించబడింది కదా.
హ్మ్.
ఎక్కించబడిన తర్వాత ఏమన్నా చేస్తే ఏమన్నా చేస్తాడేమో భయం, ఇది సెంటిమెంట్, తెలియకుండా భయం.
హ్మ్.
అలానే ఈ భగవద్గీత అంటే అందులోంచి జ్ఞానాన్ని స్వీకరించాల్సిన మనం భగవంతుడు సంబంధించింది, భగవంతుడు అందించింది అని, భగవంతుడిది కదా అని భక్తి, ఇష్టం, గౌరవం పెంచుకుంటున్నాము.
ఓకే.
దాని మీద ప్రమాణం చేసి తప్పు చేస్తే భగవంతుడు ఏమైనా శిక్షిస్తాడేమో అని ఆ భయంతో తప్పు చెప్పరు అనే దీంతో అలా ఇది జ్ఞానాన్ని వదిలిపెట్టిన తర్వాత జరుగుతున్న విశేషాలు ఇవన్నీ.
ఆ భయంతోటి నిజం చెప్తారు అని. సో, సైకలాజికల్‌గా మనిషిని ట్యూన్ చేస్తున్నారన్నమాట, నిజం చెప్పేటట్టుగా.
అంతేగాని భగవద్గీత లోపలది ఏమి స్వీకరించలే వీళ్ళు ఎవరు కూడా, అవునా?
హ్మ్.
అది
ఓకే.
అయి
అయితే భగవద్గీత ఈ మధ్యకాలంలో చాలా మంది పిల్లలకి తల్లిదండ్రులు నేర్పిస్తున్నారు. నేర్పించినా కూడా కేవలం శ్లోకాలు మాత్రం వల్లవేయిస్తున్నారు. ఆన్లైన్ క్లాసెస్ కానీ లేదంటే ఆఫ్లైన్ క్లాసెస్ అయినా శ్లోకాలు అనేవి ఎక్కువగా నేర్పిస్తున్నారు. అయితే భగవద్గీతని ఎలా నేర్పించాలి, ఎలా నేర్చుకోవాలి?
భగవద్గీత అందులో ఉన్న జ్ఞానాన్ని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే దాని నిజమైన ప్రయోజనం ఉంటుంది. కానీ చిన్నపిల్లలకి ఆ పూర్తిగా అవగాహన చేసుకునే టైం రాలేదు కదా. అలాంటప్పుడు చిన్నపిల్లలు ఏంటంటే ఏవి నేర్పిస్తే అది నేర్చుకుంటారు ఈజీగా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు.
అవును.
అంటే 10 సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళ జ్ఞానం వస్తే అప్పుడు కొంత జ్ఞానం అందించాలి. 10 సంవత్సరాల తర్వాత మరీ చిన్నపిల్లలు అనుకోకూడదు. 10 సంవత్సరాల లోపు వాళ్ళకి ఏది నేర్పిస్తే అది నేర్పిస్తారు. ఇప్పుడు సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుజ్య చ మూర్ధ్న్యాదాయ ఆత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం. ఇక్కడ ఎందుకు ఈ పర్టికులర్ శ్లోకాన్ని నేను ఉచ్చరించానంటే మూర్ధ్న్యాదాయ, అక్కడ 4 ఒత్తులు ఉంటాయి ఒకే అక్షరానికి.
మూర్ధ్న్యాదాయ. అవును.
నార్మల్ పలకటం చాలా కష్టం. అంటే ఇలాంటివి కూడా చదివి పలకటం నేర్పిస్తే వీళ్ళకి
భాష మీద పట్టు,
ఈ భాష ఉంటే ఇంకా ఏ భాషనన్నా అర్థం చేసుకునే ఇది కలుగుతుంది. భాషలో పటుత్వం అనేది ఈ సంస్కృతం ఈ రకంగా చదవగలిగిన వాళ్ళు దేన్నైనా అర్థం చేసుకోగలుగుతారు, దేన్నైనా చదవగలుగుతారు.
వాగ్ధాటి కూడా వస్తుంది.
నోరు బాగా తిరుగుతుంది, కంఠం కూడా ఇదవుతుంది. అది ఆ రకంగా. తర్వాత ఏంటంటే ఈ శ్లోకాలు నేర్చుకున్న తర్వాత పెద్ద అయిన తర్వాత అంటే 10 సంవత్సరాలు వచ్చేసరికి మనం దాన్ని అర్థం చేయటం చెప్పటం మొదలెడితే దాన్ని ఈజీగా ఆల్రెడీ శ్లోకాలు ఉన్నాయి కదా లోపలే, సో దాన్ని ప్రయోజనాన్ని ఉపయోగించ.
అవును.
కానీ పెద్దవాళ్ళకి మాత్రం అసలైతే మాత్రం ఇది కూడా టైం ఉంటేనే కొన్ని శ్లోకాలే నేర్పించడమే కానీ మొత్తం 700 శ్లోకాలు నేర్పించాలి ఇదన్నీ అనుకోవటం అవసరం లేదు. ఎందుకంటే భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి.
అవును.
18 అధ్యాయాల్లో అర్జునుడు బాధపడటం అనేది మొదటి అధ్యాయంలో ఉంది, కానీ భగవంతుడి సందేశం మొదటి అధ్యాయంలో లేదు. తత్మా 17 అధ్యాయాల్లో అన్ని అధ్యాయాలు చదవాలా ఇది ఇది అని అనుకుంటారు కొంతమంది.
అవును.
5వ అధ్యాయం సన్యాసయోగం, 2వ అధ్యాయం సాంఖ్యయోగం. అంటే అది కూడా జ్ఞానయోగంలో discussion oriented, argument oriented, logical thinking సంబంధించింది సాంఖ్యయోగం, తర్వాత కర్మయోగం, తర్వాత జ్ఞానయోగం, తర్వాత సన్యాసయోగం, ధ్యానయోగం, ఇట్లా జ్ఞాన విజ్ఞాన యోగం, ఇట్లా వరుసన ఉన్నాయి.
okay.
ఎన్ని చదివితే చదవాల్సిన అవసరం ఉందా అనుకుంటే సన్యాస యోగంలో 4-5 శ్లోకాలు ఏం చెప్పారంటే, సాంఖ్యయోగం వేరు అంటే జ్ఞానయోగం వేరు, కర్మయోగం వేరు అనుకునే వాళ్ళు ఏమి తెలియని వాళ్ళు, ఏమి తెలియని వాళ్ళు.
హ్మ్.
ఇది భగవంతుడి మాట.
ఓకే.
సాంఖ్యయోగం పృథక్ బాలాహ ప్రవదంతి నా పండితాహ అంటే జ్ఞానం ఉన్నవాళ్ళు అవి రెండు వేరు వేరు అనుకోరు, రెండు ఒకటే. ఏకమప్యస్థిత సమ్యక్, ఏ ఒక్కదాన్ని సరిగా అర్థం చేసుకొని ఆచరిస్తే ఉభయోర్ విందతే ఫలం, అంటే
ఇద్దరు.
రెండింటిని ఆచరించిన ప్రయోజనం దొరుకుతుంది అని
ఓకే.
హ్మ్.
చెప్పి నెక్స్ట్ శ్లోకంలో ఏమంటాడు, యత్ సాంఖ్యై ప్రాప్యతే స్థానం తద్ యోగైరపి గమ్యతే. అంటే సాంఖ్య యోగం అంటే జ్ఞానయోగంతో అర్థం చేసుకొని దాన్ని ప్రాక్టీస్లో పెట్టుకున్నవాడు ఏ స్థితిని పొందుతాడో, జ్ఞానయోగం కర్మయోగంలో ఆచరించిన వాడు కూడా అదే స్థితిని పొందుతాడు. ఇది వేరు కాదు, అది వేరు కాదు, రెండు ఒకటే, చూడటానికి తేడా ఉంటుంది అని ఈ రెండింటిని ఒకటే అని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాడికే నిజమైన జ్ఞానం ఉన్నట్టు ముందు.
హ్మ్.
కాబట్టి 18 అధ్యాయాలు చదవాల్సిన పని లేదు. ఒక్క చాప్టర్ చదివినా అందులో కొన్ని శ్లోకాలు చదివినా దాన్ని ఆచరణలో పెట్టుకుంటే మొత్తం ప్రయోజనం
హ్మ్.
అంటే ముఖ్యంగా 5వ అధ్యాయం.
జరుగుతుంది. 5వ అధ్యాయంలో ఈ మాట చెప్పాడని నేను చెబుతున్నా. నేను 5వ అధ్యాయం చదవమని చెప్పటల్లా.
ఓకే. హ్మ్.
అసలు ఇంతెందుకమ్మా, సన్యాసం అంటే ఏంటి, కర్మ యోగం అంటే ఏంటి, రెండు చూద్దామా.
మరి ఈ 18 అధ్యాయాల్లో ఏ అధ్యాయం చదవాలి?
యోగం అంటే ఏంటి, సన్యాసం అంటే ఏంటో చూస్తే మళ్ళీ ఇందులో ఒక సందేహం కూడా పోతుంది. ఇప్పుడు యోగం అంటే కలయిక, భజన అంటే వియోగానికి ఆపోజిట్ యోగం. వియోగం అంటే విడిపోవటం, యోగం అంటే కలయిక,
హ్మ్.
అవును.
భజన అంటే ఇది కూడా తెలియదు.
కీర్తించడం.
విభజనకి ఆపోజిట్ భజన,
ఓహో!
ఓకే.
వియోగానికి ఆపోజిట్ యోగం, విభక్తి విడగొట్టి
హ్మ్.
ఆహా!
విభక్తికి ఆపోజిట్ భక్తి.
హ్మ్.
ఓకే.
అంటే ఈ మూడిటి అర్థం కలయిక.
అంటే మనం భజన అంటే దాదాపుగా ఏ దేవుళ్ళన్నా స్మరించుకోవడాన్ని ఒక భజనగా కీర్తిస్తూ ఉంటాం కదా! అదే అనుకున్నాను.
అంటే ఇక దానికి వస్తున్నా అసలు మీనింగ్ ముందు ఈ మీనింగ్ తెలియాలి కదా.
అవును.
ఎందుకంటే
హ్మ్.
అవును.
భగవద్గీతలో 18 అధ్యాయాలను కూడా యోగం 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 అని పిలుస్తున్నారు కదా. యోగం అంటే అర్థం తెలియకపోతే ఇన్ని యోగాలను తెలుసుకుంటే అర్థం కాకపోతే ఇప్పుడు చూడండి, ఈ దిండు పట్టుకున్నా నా చేత్తో, ఈ దిండుతో నేను కలిసి ఉన్నా,
హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
ఈ చైర్తో నేను కలిసి ఉన్నా,
హ్మ్.
హ్మ్.
యోగమేగా.
హ్మ్.
కానీ అది కాదు,
హ్మ్.
హ్మ్.
అది కాదు యోగం. భజనన్నా కలిసి ఉండటమే, భజనన్నా యోగమన్నా భక్తి అన్నా కలిసి ఉండటం. దేంతో కలిసి ఉండటం? ఈ మనస్సు జీవితం మొత్తం దేనికోసం ఆరాటపడుతుందో, అత్యంత విలువగా దేనికోసం ఆరాటపడుతుందో, దేన్ని పొందితే ఇంకా ఏది పొందాల్సిన అవసరం లేదో దాంతో కలయిక,
హ్మ్.
హ్మ్.
దాంతో కలయికనే ఈ మూడు పదాలతో వాడతారు. కానీ చిన్నాటిల్ల కాదు. మనం స్పూన్ పట్టుకోవచ్చు, ప్లేట్ పట్టుకోవచ్చు, డ్రెస్
హ్మ్.
హ్మ్.
వేసుకోవచ్చు, డ్రెస్ నేను కలిసే ఉన్నాను కదా, ఇవన్నీ చిన్న చిన్న వ్యవహారాలు.
ఆ!
ఈ మనసు, ప్రతి మనస్సు 24 గంటలు దేనికోసం ఆరాటపడుతుంది? అసలు తెలియక, అసలు ఏం కావాలో తెలియకుండా ఉన్నాం, ఏం కావాలో తెలియకుండా ఉన్నాం. ఏ ఒక్కడు పరిమితిని తట్టుకోలేడు, ఏ ఒక్కడు పరిమితిని తట్టుకోలేడు. అలానే ఎమ్మెల్యే అయింది అనుకోండి, కార్పొరేటర్ నుంచి ఎంఏ అయితే మాకు చాలా సంతోషం అనుకుంటాడు కార్పొరేటర్గా ఉన్నప్పుడు.
అవును.
ఎమ్మెల్యే అయిన తర్వాత ఎప్పుడు మినిస్టర్ అవుదాన్ని, ఎప్పుడు మినిస్టర్ అయితే ప్రైమ్ మినిస్టర్, ఇవన్నీ తెలిసిన అంటే అసలు ఏం కోరుతున్నాడు అనేది ఇవన్నీ కూడా పరిమితి.
అవును. మనిషి ఆశలకి అంతు లేదు కదా! అవును.
అది లేదు కాబట్టి అది వస్తే పూర్ణత్వాన్ని నిండుగానే పొందుతున్నాను అనుకుంటున్నాడు.
ఆ!
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అది కూడా వెళితే అసలు కోరుకుంటుంది ఏంటంటే మనిషి నేను అనంతమై ఉండాలి అని కోరుకుంటున్నాడు.
ఓహ్!
కానీ ఇది తెలియక, నేను అనంతమై ఉండాలని ఎట్లా తెలియక, నాది ఎక్కువ అయితే నేను ఎక్కువ, నాది తక్కువ అయితే నేను తక్కువ అని అజ్ఞానంలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి నేను ఎక్కువ అని నేను అనంతమై ఉండాలి అనుకునేవాడు, నాది ఎక్కువ అయితే నేను ఎక్కువ అవుతాను అనుకున్నవాడు, నాది అనంతం అయితే కదా నేను అనంతం.
అవును.
ఎక్స్టర్నల్గా నేను అనంతం అనే స్థితిని పొందాలి అంటే ఈ సృష్టి మొత్తం నాదై ఉండాలి. సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు అన్నీ కూడా నాదే అయి ఉండాలి. అప్పుడు నేను అనంతం. కానీ అంత సాధ్యమవుతుందా? సరే, ఇన్నిట్లో అన్నీ నేను నీకు ఇచ్చేసాను అనుకోండి ఈ క్షణంలో, అందులో ఒక్క గ్రహం మాత్రం నా దగ్గర పెట్టడుతున్నా అంటే అది కూడా వెళితే మీకు సరే, అది కూడా నీకు ఇచ్చేస్తాను, ఒక ఎంట్రుకు మాత్రం నేను తీసుకెళ్తున్నానంటే
హ్మ్.
అది గూడా వెళితే.
ఇన్ని నాకు ఇవ్వగలిగిన వాడు, ఇన్ని నాకు ఇవ్వగలిగినాడు, ఒక ఎంట్రుకు ఎందుకు అడుగుతున్నాడు, ఇంత శక్తి ఉన్నవాడు ఈ ఎంట్రుకతో నాకు ఇచ్చిన అనంతమైన ఈ సృష్టి కన్నా ఇంకా పెద్ద సృష్టిని తయారు చేస్తాడేమో, అప్పుడు నాకు తక్కువ అయిపోద్దేమో అంటే లెస్ దాన్ ఇన్ఫినిటీ అంటే బౌండరీని, పరిమితిని ఏ ఒక్క మనసు కూడా అంగీకరించదు.
అది కూడా. అదెందుకో. హ్మ్. హ్మ్.
సో ఆ పరిమితి లేని స్థితిని పొందాలనేది అసలు కోరిక. సెకండ్ కోరిక ఏంటంటే ఏ ఒక్క జీవి కూడా మరణాన్ని అంగీకరించదు, మరణాన్ని అంగీకరించదు. దోమ దగ్గర నుంచి ఎనే దగ్గర కూడా ఏ ఒక్క మనిషి కూడా మరణాన్ని అంగీకరించదు. మరణం వస్తే తప్పించుకోవడానికి 100 మందిని చంపైనా బతుకుదాం అనుకుంటాడు. అంటే మరి బాహ్యంగా చూస్తే ఏ ఒక్కళ్ళు కూడా, ఇది రాముడు కృష్ణుడి దగ్గర నుంచి, శంకరాచార్యుల దగ్గర నుంచి, మహమ్మద్ దగ్గర నుంచి, యేసుక్రీస్తు దగ్గర నుంచి ఏ ఒక్కళ్ళు కూడా బతికలేరు కదా మనుషులుగా వచ్చిన తర్వాత. మరి అలాంటప్పుడు ఎట్లా సాధ్యం అంటే, మరి నా ఒక్కళ్ళు ఆ కోరిక ఉంటే నన్ను పిచ్చివాడు అనొచ్చు, కానీ ఈ కోరిక ప్రతి జీవిలోనూ ఉంటే అందరిలోనూ యూనిఫామ్గా ఉన్న ఏది నేను శాశ్వతంగా ఉండాలనే కోరిక, అంటే చావు లేకుండా ఉండాలంటే శాశ్వతంగా ఉండాలనే కదా. ఆ కోరిక అందరిలో కామన్గా ఉన్నప్పుడు ఈ కోరికే పిచ్చిదైతే సృష్టి పిచ్చిదై ఉండాలి, సృష్టికర్త పిచ్చివాడై ఉండాలి, లేకపోతే అందరిలో ఉన్న ఈ కోరిక నెరవేరేదై ఉండాలి. సో నేను శాశ్వతంగా ఉండాలి, నేను పూర్ణంగా ఉండాలి. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఏది శాశ్వతమో అది పూర్ణమే, ఏది పూర్ణమో అది శాశ్వతమే. ఇది తక్కువ సైజు ఉన్న బుడగ పుట్టుద్ది, పెరుగుద్ది, పోతుంది. ఇది place size was limited, time wise limited. అలా కూడా పుట్టుద్ది, కాసేపు కదులుద్ది, పోతుంది. కొంచెం పెద్దది కాబట్టి కొంచెంసేపు ఉంటుంది. అదే సముద్రం పుట్టలేదు, పెరగలేదు, మార్పు చెందలేదు, ఎప్పుడు ఉంటుంది. అంటే బౌండరీస్ లేదు అనుకుందాం కాసేపు. ఇది పరిమితి లేని సముద్రం పుట్టలేదు, పెరగలేదు, మార్పులు చెందలేదు, నాశనం లేదు. పరిమితి లేదు, నాశనం లేదు సముద్రానికి. అలాగే పుట్టుకుంది, మార్పు ఉంది, మరణం ఉంది. బుడక్కి పుట్టుకుంది, మార్పు ఉంది, మనసు ఉంది. మనసులో మనసు ఆలోచన వస్తుంది, పోతుంది, ఆలోచన వస్తుంది, పోతుంది. కానీ వచ్చిపోయే ప్రతి ఆలోచనలో దాని వెనక మనం దేనికోసం ప్రయత్నం జరుగుతుందంటే నేను శాశ్వతంగా, నేను అనంతంగా ఉండాలి, అంటే శాశ్వతమైన పూర్ణత్వం నా స్వరూపమై ఉండాలి అనే దానికోసం ఆ స్థితిని పొందటానికి, ఆ స్థితిలో కలవటానికి ప్రయత్నం చేయటమే యోగ సాధన.
అంటే ఇది అద్వైత భావన అవ్వచ్చా? అంటే ఇది అద్వైత భావన అవుతుందా?
ఆ పేర్లు పెట్టి మనం దాన్ని, ఈ సబ్జెక్ట్ని దూరం చేసే బదులు మనలో ఉన్న కోరికని నేను అనంతంగా ఉండాలనేది కోరిక అయినప్పుడు ఇంకా ఈ పేర్లు పెట్టామనుకోండి, అద్వైతం అద్వైతం, విశిష్టాద్వైతం, గురువులు, ఇటు జోలికి వెళ్తాం. నీ అందరి మనసు ఏం కోరుతుందో చూడండి. ఇప్పుడు తెలియనప్పుడు ఒకటి చూస్తే నాకు చాలు, ఇంకేం అవసరం లేదంటాడు. తర్వాత ఆగుతుందా? ఆగటం లేదు. ఎక్కడ ఆగుతుంది? అనంతమైన స్థితిని నేను అనుభవిస్తున్న పరిమితి లేని స్థితిని, పరిమితిని భరించలేము మనం. ఒక కుర్రాన్ని తెచ్చి చిన్న డబ్బా బాక్స్లో పెట్టి నొక్కి పెడితే అతను కాళ్ళు చేతులు ఇటు ఉంటే ఎక్కువసేపు ఉండలేడు, తన్నుకోనన్నా వద్దాం అనుకుంటాడు. అలానే అసలు మన ఒరిజినల్ స్థితి, మన ఒరిజినల్ స్థితి unlimited. Our true nature is unlimited. మన స్వరూపం, మళ్ళీ మాట్లాడంటే స్వస్వరూపం, deepest inside, who am I in real sense is infinity. అంటే అసలు నేను అనంతం, అసలు నేను మార్పు లేనిది, శాశ్వతమైనది. సో అసలు నేను నేనుగా ఉండాలని ఆ నేను నుంచి వచ్చిన మనసు కోరుకోవటంలో తప్పే ఉంది. కాకపోతే నేను అనంతం, నేను శాశ్వతం అనేది అసలు జ్ఞానం. భగవద్గీత మనకు అందించే జ్ఞానం. ఏది అనంతమో ఏది శాశ్వతమో దాన్ని మనం భగవంతుడు అంటున్నాం, పరబ్రహ్మ అంటున్నాం, లేకపోతే పరమాత్మ అంటున్నాం. సో అహం బ్రహ్మస్మి అని మన వాళ్ళు మహావాక్యాల్లో ఇంత మాట చెప్పారు. ఈ నేనే, నేనంటే అహం అంటే సంస్కృతంలో తెలుగులో నేను, నేనే బ్రహ్మను, అహం బ్రహ్మస్మి అని గుర్తించమన్నారు.
గుర్తించ. బ్రహ్మస్మి అంటే ఇక్కడ కూడా కొంచెం మన వాళ్ళు కొన్ని పదాలు ఇదిగా వాడతారు. ఎక్కడైతే బ్రహ్మాన్ని వాడారో పరబ్రహ్మాన్ని గుర్తించాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులో బ్రహ్మ కాదు, అహం బ్రహ్మస్మి అంటే అహం పరబ్రహ్మాస్మి అనేది అసలు మీనింగ్. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి కొన్ని బాధ్యతలు, కొన్ని రోల్స్ ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, వ్యవహారాలు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి మనలాగానే. కానీ పరబ్రహ్మకి ఏ బాధ్యత లేదు, వాళ్ళందరూ లిమిటెడ్. ఒకళ్ళ కైలాసంలోను, అంటే ఈవెన్ కథలైనా సరే ఒకళ్ళ కైలాసంలోను, ఒకళ్ళు వైకుంఠంలోను, ఒకళ్ళు బ్రహ్మలోకంలోనూ ఉన్నారు. మరి పరబ్రహ్మ ఎక్కడున్నాడు? సృష్టి మొత్తం వ్యాపించి అణు అణువున ఉన్నాడు, మార్పు లేకుండా, ఏ లక్షణాలు లేకుండా, అందరికి ఆధారమై జీరో డిస్టెన్స్లో, అందరికి ఆధారమై జీరో డిస్టెన్స్లో, మార్పు లేకుండా, పరిమితి లేకుండా, ఏ లక్షణాలు లేకుండా, అనేక లక్షణాలతో ఉన్న అనేక మనసులకి బుద్ధులకి ఆధారంగా గాలి అయితే ఎట్టంటే కానీ తెలియదు, అది ఆకాశం ఎట్టంటన్నా కూడా తెలియదు. ఇది అత్యంత సూక్ష్మమైన ఆకాశము, ఇది భూమి కన్నా, నీరు కన్నా, నిప్పు కన్నా, గాలి కన్నా, వీటన్నిటికన్నా సూక్ష్మమైన ఆకాశము ఎట్లయితే సృష్టి మొత్తం వ్యాపించి ఉన్నదో, అన్ని సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు అన్నీ కూడా ఈ ఆకాశంలోనే ఉన్నాయో, ఈ ఇన్ని కదులుతున్న ఆకాశంలో ఎలాంటి మార్పు లేదో, దేనికి అంటుపట్టలేదో, అలాంటిది ఆకాశం అట్లా ఉంటే దానికన్నా సూక్ష్మమైన శక్తి పరబ్రహ్మ. అసలు మన true nature, true self everywhere, because it is infinity. Who I am in the real sense is నా చెయ్యి కాదు, నా కాలు కాదు, ఇవన్నీ నా మనసుతో టచ్ పెట్టుకున్న నావి అనేది చెప్పేది. ఇవి నావి, నా చెయ్యి, నా కాలు, నా శరీరం, నా మనసు అని చెప్పేది కూడా నా మనసే కానీ నేను కాదు. అది నేను చెప్పటం, నా మనసు చెప్తుంది. మనసు మారుతుంది మళ్ళా తెలిసి తెలియకుండా. కానీ ఇన్ని చెబుతున్నా ఈ మనసు ఇది నాదంటుంది, కానీ అసలు నేనేదో గుర్తించలేకుండా మర్చిపోయింది. ఏ నేను నా ఆధారం చేసుకొని వచ్చిందో ఈ మనసు, నా మనసు, నా బుద్ధి, అది మారుతుంది. ఒక్కొక్క ఆలోచనలో ఆలోచన పుడుతుంది, ఆలోచన పోతుంది. ఆలోచన పుట్టి పోతుంటే, ఆలోచన పుట్టిందంటే జ, పోయిందంటే గత్, జగత్తు. ఆలోచనే జగత్తు. ఆలోచన ఉన్నదాన్నే మనం అనుభవిస్తున్నాం. ఈ ఆలోచనలు ఏముందో ఆ జగత్తును అనుభవిస్తున్నాం. నెక్స్ట్ ఆలోచనలు ఏముందో ఆ జగత్తును ఆలోచిస్తున్నాం. జగత్తు అంటే వచ్చి పుట్టి పోయేది. సో మరి నేను అనే ఆధారం బుద్ధి లేక పనిచేసాను, ఇప్పుడు బుద్ధి వచ్చిందని కూడా అనుకుంటాం కదా. మరి ఈ నేను అనే ఆధారం ఏదైతే మారే మనసుకి ప్రతి ఆలోచనకు ఆధారంగా ఉన్నదో, ఆలోచన మధ్యలో నేనుంది, ఆలోచన పుట్టుకలో నేనుంది, ఆలోచన పోయేదాని తర్వాత ఆలోచన లేనప్పుడు కూడా నేను ఉంది కదా. మరి ఆలోచన లేనప్పుడు అంటే మనసులో మనం తెచ్చుకున్న పంచేంద్రియాలతో తెచ్చుకున్న విషయాలకు సంబంధించిన ఆలోచన లేనప్పుడు, ఆలోచన ఒక ఆలోచన పోయి ఇంకొక ఆలోచన రాలేదు, కొంచెం గ్యాప్ ఉందనుకున్నాం 2 seconds. అప్పుడు నేనంటే ఎవరు? ఆడనేది ఉందా, మగ అనేది ఉందా, ఇంత సైజ్ అనేది ఉందా, ఏమన్నా మార్పు ఉందా?
ఇప్పుడు గురుగారు చిన్నప్పటి నుంచి భగవద్గీత గురించి చెప్పడం వల్ల మంచి జరుగుతుంది అనేసి అంటున్నారు. అదేవిధంగా ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు కూడా చాలా మందికి భగవద్గీత అనేది ఇస్తున్నారు చాలా మందికి. అలాగే కొన్ని విదేశాల్లో కూడా భగవద్గీతని వాళ్ళ ఒక క్లాసెస్లో ఒక చాప్టర్ కింద పెడుతున్నారు, లేదా ఒక సెపరేట్ సెషన్స్ కింద పెడుతున్నారు, వీక్లీ వన్స్ అలాగా. కానీ మనకి ఇక్కడ మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఇంకా భగవద్గీత అనేది ఇంట్రొడ్యూస్ చేయలేదు. ఎందుకని అలాగా?
ఎందుకని అంటే ఏం చెప్పమంటారు, ఇప్పుడు భగవద్గీత అందరి ఇళ్లలో ఉంటుంది.
హ్మ్.
చాలామంది ఈ పుస్తకం తీసుకెళ్ళి దేవుడి గుడిలో పెట్టి దేవుడి దగ్గర పెడితే, దేవుడా నీకు తెలియదు కదా, చదువుకో భగవద్గీత, శక్తిని పొందు అన్నట్టుగా ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
అది ఒక పక్క అయితే, నిజంగా చెప్పాలంటే చాలా పెద్ద హిందూ సంస్థ అని చెప్పబడుతున్న ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఆ సంస్థకి ఇంటర్నల్గా వాళ్ళ కార్యకర్తలు ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళకి ఎప్పుడు కూడా భగవద్గీత అనేది చెప్పించటం కానీ, ఎవరి చేతన్నా అందులో ట్రైనింగ్ ఇవ్వటం కానీ, అప్పుడప్పుడన్నా ఇవ్వటం కానీ ఎప్పుడు జరగలేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళ దృష్టిలో భగవద్గీత అవసరం లేదు వాళ్ళ దృష్టిలో.
ఎందుకని అలాగా?
ఎందుకు అలా అంటే భగవద్గీతలో కొంత కాంప్లికేషన్ ఉంది.
అంటే ఏమిటా కాంప్లికేషన్?
ఏం కాంప్లికేషన్ అంటే, ఇప్పుడు మనకు అనేక రకాల దేవతలు గుళ్ళు ఉన్నాయి కదా.
అవును.
భగవంతుడు భగవద్గీతలో అసలు నంబర్ 1 భగవద్గీతను ఏంటంటే అది భగవంతుడి సందేశం కానీ కృష్ణుడి సందేశం కాదు.
కానీ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు అలా చెప్పరు కదా!
నంబర్ 1 వాళ్ళు అదే పైకేమో యాజ్ it is భగవద్గీతని పైకి రాస్తారు.
హ్మ్.
ఇది ఇంత చిన్న భగవద్గీత పుస్తకాన్ని,
అవును. చిన్న పాకెట్ భగవద్గీత అని చిన్నది కూడా ఇస్తారు.
ఇది చాలా చిన్నది ఉంటుంది నా దగ్గర.
హ్మ్.
ఇది కంప్లీట్ భగవద్గీత.
ఓకే.
ఇది కంప్లీట్ భగవద్గీత 700 శ్లోకాస్.
హ్మ్.
ఇంకొక వేరే పుస్తకంలో ఇంకొక శ్లోకం ఎక్కడ ఉంటుంది 701.
హ్మ్.
కానీ ఇదే వ్యాఖ్యానం ఇవన్నీ రాసుకుంటూ వెళ్ళి దీనికన్నా 100 రెట్లు ఉంటుంది ఇస్కాన్ భగవద్గీత, 100 రెట్లు బరువు, టోటల్ బరువు ఇవన్నీ చూసుకుంటే 100 టైమ్స్, లావు ఎక్కువ సైజ్ ఎక్కువ, ఇది 100 టైమ్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. ఇంత ఇంత లావు ఇంత ఇంత లావు ఇంత బుక్ ఉంటది. హ్మ్. హ్మ్.
మరి దాని మీద భగవద్గీత యాజ్ it is అని వాళ్ళు రాసి ఎక్కడ కూడా ఏ భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్పాడని కానీ, కృష్ణ భగవాన్ చెప్పాడని కానీ, కృష్ణ పరమాత్మ చెప్పాడని వాడు ఎక్కడ ఉండదు.
హ్మ్. హ్మ్.
కేవలం శ్రీ భగవాన్ వాచ అని ఉంటుంది.
హ్మ్.
It is the word of Bhagavan, not it is the message of Bhagavan came through Krishna as a messenger.
అంటే కృష్ణుడు భగవంతుడు కాదా?
అంటే కృష్ణుడు భగవంతుడు కాదని అంటారా మీరు?
కృష్ణుడు ఇప్పుడు యోగ స్థితిలో నాకు ఏదన్నా తట్టొచ్చు, నాకు ఏదన్నా తెలిస్తే, ఏది ధ్యానంలో ఉన్నప్పుడు ఏదన్నా తెలిసిందనుకోండి, పరమ సత్యాలు గుర్తించాను అనుకోండి.
హ్మ్.
అవును, ఇప్పుడు మనం వెనక్కి తిరిగి చూస్తేనే కదా మనం అంతకుముందు చేసిన తప్పులన్నీ తెలిసేది.
అవును.
నేనెవరు నాదెవరు అనే తేడా గుర్తించాలంటే కొంచెం ప్రశాంతంగా ఉంటే కదా.
హ్మ్. హ్మ్.
అరే వాళ్ళు ఏమన్నా 100 మంది చీ అన్నా నేను తక్కువ కాలేదు కదా అని ఎవరు ఆలోచించగలరు? కొంచెం ఇన్వర్డ్ జర్నీ చేస్తే కదా. అలా యోగీశ్వరుడైన కృష్ణుడు, జగద్గురు అయిన కృష్ణుడు, మహామేధావి కృష్ణుడు తనతో పాటు అందరిలోనూ సమానంగా సృష్టి మొత్తం వ్యాపించిన పరమ సత్యాన్ని భగవంతుణ్ణి గుర్తించి, ఆ భగవంతుడికి డైరెక్ట్గా నోరు లేదు కాబట్టి విడిగా, అన్ని నోళ్ళు ఆయనయే కాబట్టి తన శరీరాన్ని, తన నోటిని, ఆయన మెసేజ్ని నలుగురికి తెలియజేయటానికి కృష్ణుడు తన శరీరాన్ని అప్పచెప్పేశాడు.
హ్మ్. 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 హ్మ్.
తన కృష్ణుడు ఏది భగవద్గీతలో ఎక్కడ కూడా కృష్ణుడి గురించి వర్ణన కానీ, కృష్ణుడికి నేను పలానా చోట పుట్టాను, పలానా చోట ఇదయ్యాను, పలానా పని చేశాను అని కృష్ణుడి గురించి వర్ణన ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్.
నాకు పుట్టుక లేదు, నాకు మార్పు లేదు, నేను వ్యక్తం కాను, నేను అందరిలో ఉన్నాను, సమానంగా ఉన్నాను, సృష్టి మొత్తం వ్యాపించి ఉన్నాను, కనుక్కుంటే జీరో డిస్టెన్స్లో ఉన్నాను, కనుక్కోకుండా బయట వెతకటం మొదలెడితే ఎన్ని జన్మలు ఎత్తినా దొరకను అని నన్ను మార్పు లేని సత్యం నేను అని.
హ్మ్. హ్మ్.
అంటే కృష్ణుడు పుట్టాడు, మార్పు చెందాడు, వ్యక్తమయ్యాడు.
హ్మ్.
మరి చెట్టు మీద ఉంటే చనిపోవటం కూడా జరిగింది. ఇన్ని లక్షణాలు ఏది కూడా భగవంతుడి నాలో లేవన్నా, అందరిలో ఉన్నాను, సమానంగా జీరో డిస్టెన్స్లో ఉన్నాను. ఇది చేస్తే దీని ప్రకారం చెప్పాలంటే కృష్ణుడు కూడా భగవంతుని గుర్తించిన ఒక ఉన్నతమైన జ్ఞానం కలిగిన, విజ్డమ్ కలిగిన గొప్ప యోగీశ్వరుడు, గొప్ప జగద్గురువే కానీ భగవంతుడు కాదు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు అంటే నామిని ప్రజెంట్ కదా, సర్వాంతర్యామి కదా.
హ్మ్.
మరి కృష్ణుడు సర్వాంతర్యామి కాదు కదా.
అంటే కృష్ణుడు ఇప్పుడు మనం భగవంతుడి కిందే కదా కొలుస్తాము, దేవుడి కిందే కొలుస్తాం కదా!
మీరు కొలుతున్నది మీ నమ్మకం.